tomato rice ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. దాంతోపాటు వన్ టేబుల్ స్పూన్ గీ కూడా వేసుకోవాలి. గీ లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు, టూ టేబుల్ స్పూన్ ఆయిల్ సరిపోతుంది. ప్లేట్లో చూపించిన మసాలా దినుసులన్నింటిని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దాంట్లోనే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకోవాలి. ఒక త్రీ టు ఫోర్ ఆనియన్స్ని ఇలా పొడుగ్గా కట్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక దాంట్లోనే గుప్పెడు పుదీనాను కూడా వేసుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక అందులోనే ఒక టూ టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోండి. స్పైసీ తక్కువ తినేవాళ్ళు మాత్రం వన్ టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ సరిపోతుంది. ఈ అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక ఒక ఫైవ్ టు సిక్స్ టమాటాస్ని ఇలా పొడుగ్గా కట్ చేసుకొని మంచిగా మగ్గించుకోవాలి. మొత్తం టమాటాస్ అంతా మెత్తగా ఉడికేదాకా మగ్గించుకున్నాక అందులోనే ఒక గుప్పెడు కొత్తిమీరను కూడా వేసుకొని దాన్ని కూడా ఫ్రై చేసుకోవాలి ఒక టూ మినిట్స్. ఇదంతా ఫ్రై అయ్యాక అందులో ఒక చిటికెడు పసుపు, దాంట్లోనే ఒక వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మంచిగా ఒకసారి కలబెట్టుకోవాలి. ఇదంతా మంచిగా కలిసేదాకా కలబెట్టుకొని దాంట్లోనే వన్ టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకోండి. వేసుకున్నాక దాన్ని కూడా ఒకసారి కలబెట్టుకోండి. ఇదంతా మంచిగా ఫ్రై అయ్యాక దాంట్లోనే ఒక మూడు పచ్చిమిర్చిని మధ్యలోకి చీల్చి వేసుకొని ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకోవాలి. ఇదంతా మంచిగా ఫ్రై అయ్యాక అందులోనే మెయిన్గా బిర్యానీ మసాలా కంపల్సరీ అండి. బిర్యానీ మసాలా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. దీనివల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. వేసుకున్నాక ఒకసారి కలబెట్టుకొని ఒక టూ మినిట్స్ తర్వాత ఇందులో ఎసరికి సరిపడా వాటర్ పోసుకోవడమే. నేను ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకుంటున్నా ఆ గ్లాస్ టూ గ్లాసెస్ వాటర్ తీసుకుంటున్నా. ఇదంతా ఎసరు పోసాక సాల్ట్ ఏమైనా సరిపోకపోతే ఒకసారి చెక్ చేసుకొని ఇక్కడ సరి చూసుకోవాలి. చూసుకున్నాక నానబెట్టుకున్న బియ్యాన్ని అన్నిటిని కూడా మొత్తం వేసుకొని ఒకసారి కలబెట్టుకొని కుక్కర్ మూత పెట్టుకోవాలి.
ఒక టూ విజిల్స్ టూ విజిల్స్ వచ్చేదాకా ఉంచుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో రైస్. ఈ టమాటా రైస్ అన్ని టమాటా రైస్లా కాదు, కొంచెం పులావ్ ఫ్లేవర్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇలా కొత్తిమీర గార్నిష్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటే రెడీ అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు రుచికరం.